Welcome to Vyoma Current Affairs Today. So ఎకానమీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ను వ్యోమా డాట్ నెట్ తరఫున ఇవ్వడం జరిగింది. ఆ క్వశ్చన్స్లో కొన్నింటిని ఇప్పుడు వివరణతో సహా చూద్దాం. సో అంతకన్నా ముందు ఆస్పిరెంట్స్ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, November current affairs daily basis update చేస్తూ ఉన్నాం. సో కేవలం నైంటీ నైన్ రూపీస్కే మొత్తం వన్ మంత్ కరెంట్ అఫైర్స్ ఆస్పిరెంట్స్కి అందిస్తూ ఉన్నాం. ప్లస్ ప్రతిరోజు కూడా పీడిఎఫ్ అనేది ఆస్పిరెంట్స్కు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మెమరీ టెక్నిక్స్ కూడా జాయిన్ అయిన స్టూడెంట్కి అవసరమైన అన్ని సందర్భాల్లో కూడా నేర్పిస్తూ ఉన్నాము. సో కేవలం కరెంట్ అఫైర్స్ మాత్రమే కాకుండా ఆ ఈవెంట్కు సంబంధించిన జనరల్ స్టడీస్ అంశాలు, జనరల్ నాలెడ్జ్ అంశాలను కూడా క్షుణ్ణంగా చెప్తూ ఉన్నాం. నవంబర్ మంత్ కరెంట్ అఫైర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ త్రీ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఫ్రీగా క్లాసెస్ అనేవి ఇస్తూ ఉన్నాము. కాబట్టి రానున్న పోటీ పరీక్షల నేపథ్యంలో ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఓకే ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాను. రైట్ now classic గా మనం వెళ్తే క్వశ్చన్ నెంబర్ వన్, జాతీయ ఆదాయాన్ని లెక్కించడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు అని చెప్పి క్వశ్చన్ అన్నమాట. ఒకటి ఉత్పత్తి పద్ధతి అంటే production method or output method అని అంటాం ఇంగ్లీష్లో. రెండోది ఆదాయ పద్ధతి, దీన్ని ఇన్కమ్ మెథడ్ అని అంటాం. అండ్ మూడోది వ్యయ పద్ధతి, ఎక్స్పెండిచర్ మెథడ్. సో పైవన్నీ అని ఇచ్చాం. ఆన్సర్ వచ్చేసి మనకు పైవన్నీ. సో భారతదేశంలో మనము జాతీయ ఆదాయాన్ని లెక్కించడానికి అన్ని రకాల పద్ధతులను ఉపయోగిస్తాము. సో మనకు తెలిసిందే, ఏ దేశంలో అయినా ఆర్థిక వ్యవస్థని మూడు రంగాలుగా విభజిస్తారు. ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. వ్యవసాయము దాని అనుబంధ రంగాలు అంటే పశు సంపద. సో ఇక్కడ ఇచ్చాను నేను మీకు వ్యవసాయము, పశు సంపద, అటవీ ఉత్పత్తులు, మత్స్య సంపద, గనులు, తవ్వకాలు, ఇవన్నీ కూడా ప్రాథమిక రంగం. ఇందులో గనులు తవ్వకాలు తీసేస్తే దాన్ని వ్యవసాయ రంగము అని అంటారు. సో అంటే వ్యవసాయ రంగం ప్లస్ గనులు ఈజ్వల్ టు ప్రాథమిక రంగం అన్నమాట. ద్వితీయ రంగంలో మనకు పరిశ్రమలు ఉంటాయి. ఇందులో మళ్ళీ రెండు రకాలు, రిజిస్టర్డ్ అండ్ అన్రిజిస్టర్డ్. విద్యుత్, నీరు, గ్యాస్ సరఫరా. అదేవిధంగా నిర్మాణ రంగం, ఇందులో మళ్ళీ రెండు, పట్టణాలు, గ్రామాలు. ఇంకా మిగతావన్నీ తృతీయ రంగంలోకి వస్తాయి. Trade and commerce, software, banking, hospitals, tourism, ఇట్లాంటి కూడా ఇట్లన్నీ కూడా మనకు ఈ తృతీయ రంగంలోకి వస్తాయి. మొత్తం పదమూడు అంశాలు ఉంటాయి అన్నమాట. టోటల్ ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం కలిపి పదమూడు రంగాలు అనేవి ఉంటాయి. మనకు పదమూడు అంశాలు అనేవి ఉంటాయి. ఒక్కొక్క సబ్ టాపిక్స్ తీసుకుంటే ఉప అంశాలతో కలిపి మొత్తం పదమూడు అనేవి ఉంటాయి.
రైట్? సో భారతదేశంలో ఏంటంటే ఇన్కమ్ మెథడ్ యూజ్ చేస్తాం, ఎక్స్పెండిచర్ మెథడ్ యూజ్ చేస్తాం, అదేవిధంగా అవుట్పుట్ మెథడ్ యూజ్ చేస్తాం. ఇట్లా ఈ డయాగ్రమెటిక్ రిప్రజెంటేషన్ ద్వారా మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో మనకు ఉత్పత్తి అనేది ఎక్కడ జరుగుతుంది? వ్యవసాయ రంగంలో ఉత్పత్తి ఉంటుంది, వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తులు, పారిశ్రామిక రంగంలో వస్తువుల ఉత్పత్తి ఉంటుంది, సేవా రంగంలో ఉత్పత్తి ఉంటుంది. మొత్తం ఎంత ఉత్పత్తి అయ్యింది అని చెప్పి తెలుసుకుంటే చాలు, అదే ఆదాయం. సో ఎందుకంటే జాతీయ ఆదాయాన్ని ఏమని నిర్వచిస్తున్నాం మనం? జీడిపిని మొత్తం వస్తు సేవల ఉత్పత్తి, ఒక సంవత్సరంలో, ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక దేశంలో ఉత్పత్తి అయిన వస్తు సేవల సంఖ్య. సో మొత్తం ఎంత వస్తు సేవలైనాయి, ఆ వస్తు సేవల విలువను మనము మార్కెట్ ధరల్లో మార్చడం ద్వారా జాతీయ ఆదాయాన్ని కనుక్కోవచ్చు. సో ఉత్పత్తి, ఓకే, ఉత్పత్తిని కనుక్కోవడం ద్వారా అదొక పద్ధతి. సో ఉత్పత్తి ఆధారం, ఉత్పత్తి ఆధారం. సో భారతదేశంలో కొన్ని రంగాలకు ఈ ఉత్పత్తి యూజ్ చేస్తాం. అది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను నేను మీకు. నెక్స్ట్ అదే విధంగా మనకు గృహ రంగం అనేది ఎక్స్పెండిచర్ చేస్తుంది. సో మరి అన్ని రంగాలు కూడా ఎక్స్పెండిచర్ చేస్తాయి. మొత్తం ఎక్స్పెండిచర్ ఎంతైందో తెలిస్తే దాన్ని బట్టి కూడా మనం జాతీయ ఆదాయాన్ని లెక్కించవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ గృహ రంగం దేనికి వ్యయం చేస్తుంది? వస్తు సేవలను కొనడానికి వ్యయం చేస్తుంది, ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టడానికి వ్యయం చేస్తుంది, సో విదేశాల్లో ఉండే వస్తువులను కొనడానికి వ్యయం చేస్తుంది. ఇట్లా మొత్తం గృహరంగం ఎంత వ్యయం చేసింది అని లెక్క పెట్టడం ద్వారా కూడా జాతీయ ఆదాయాన్ని లెక్క కట్టవచ్చు. తర్వాత ఆదాయం, గృహరంగానికి ఆదాయం వస్తుంది, వేతనాల రూపంలో వస్తుంది, బోనస్ రూపంలో వస్తుంది. ఈ విధంగా అదే విధంగా వ్యవసాయ రంగానికి ఆదాయం వస్తుంది. ఇట్లా అందరికీ ఎంత ఆదాయం వచ్చింది అని లెక్క పెట్టడం ద్వారా కూడా మనం జాతీయ ఆదాయాన్ని లెక్క పెట్టచ్చు. సో భారతదేశంలో ఏదో ఒక విధానం కాకుండా అన్ని రకాల విధానాలను యూజ్ చేస్తూ ఉన్నారు, రైట్? సో మరి ఏ దాన్ని దేనికి ఉపయోగిస్తున్నారు అని అంటే అది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సింపుల్. ఇక్కడ నేను ఎలాగైతే డివైడ్ చేసి రాశానో, ప్రాథమిక రంగం అంటే వ్యవసాయం, పశు సంపద, అటవీ ఉత్పత్తులు, మత్స్య సంపద, గనులు తవ్వకాలు అండ్ పరిశ్రమలు. సో మనకు ఇక్కడ ముందుగా ఉత్పత్తి మదింపు పద్ధతి అని గాన మనం తీసుకుంటే, ఉత్పత్తి మదింపు పద్ధతి అనే ఒక చిన్న అంశాన్ని తీసుకుంటే చూడండి, మొత్తం ప్రాథమిక రంగము మొత్తం ప్రాథమిక రంగము ప్లస్ ఇక్కడి వరకు గుర్తుపెట్టుకోవాలి. సో అంటే కంప్లీట్ ఎంటైర్ ప్రాథమిక రంగము ప్లస్ పరిశ్రమలు రిజిస్టర్డ్. రిజిస్టర్డ్ అయిన పరిశ్రమలు అంటే ఏం లేదు, భారతదేశం మన కంపెనీల చట్టం ప్రకారం లిస్ట్ అయిన కంపెనీస్ అన్ని కూడా రిజిస్టర్డ్ పరిశ్రమలు అంటాం. అక్కడ నమోదు కాని వాటిని అన్రిజిస్టర్డ్. సో ఇక్కడ మనకు రిజిస్టర్డ్ పరిశ్రమలు, రిజిస్టర్డ్ పరిశ్రమలు ఇవి మొత్తం కంప్లీట్ గా ఇక్కడి వరకు ఉత్పత్తి మదింపు పద్ధతి. ఇక్కడి వరకు ఉత్పత్తి production, okay, production method plus ఈ నిర్మాణ రంగంలో మొట్టమొదటి పట్టణాలు, ఇదంతా ఉత్పత్తి మదింపు పద్ధతి. అంటే వ్యవసాయము, పశు సంపద, అటవీ ఉత్పత్తులు, మత్స్య సంపద, గనులు తవ్వకాలు, పరిశ్రమలు రిజిస్టర్డ్, నిర్మాణ రంగం, పట్టణాలు, ఇవన్నీ కూడా ప్రొడక్షన్ మెథడ్ ఉత్పత్తి మదింపు పద్ధతిలో లెక్కిస్తారు. సో అడుగుతారు కింది వాళ్ళు ఉత్పత్తి మదింపు పద్ధతి ఏవి లేదా ఆదాయ మదింపు పద్ధతి ఏవి ఇట్లా అడుగుతారు. కాబట్టి తేలిగ్గా గుర్తు పెట్టుకునే పద్ధతి ఏంటంటే మొత్తం ప్రాథమిక రంగం ప్లస్ పరిశ్రమలు రిజిస్టర్డ్ ప్లస్ నిర్మాణ రంగం పట్టణాలు, రైట్? సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అండ్ వ్యయము, వ్యయ మదింపు పద్ధతి మీకు ఇక్కడ కనపడుతుంది నిర్మాణ రంగం గ్రామాలు, గ్రామీణ నిర్మాణ రంగం, ఇది వ్యయ పద్ధతి, ఇది వ్యయ పద్ధతి. ఇంకా మిగతావి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మిగతావన్నీ కూడా ఆదాయ పద్ధతిలోనే లెక్కిస్తారు, ఇన్కమ్ మెథడ్ లో. ఎంటైర్ సేవా రంగం, ఎంటైర్ సేవా రంగం ప్లస్ పట్టణాలు అన్రిజిస్టర్డ్, ఈ విద్యుత్, నీరు, గ్యాస్ కనెక్షన్, ఇవన్నీ కూడా మనకు ఆదాయ పద్ధతిలోనే గణిస్తారు. కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మనకు వ్యవసాయ రంగం అన్నది ఉత్పత్తి అక్కడ కనబడుతుంది కాబట్టి ఉత్పత్తి మదింపు పద్ధతి, ఎంటైర్ అది పరిశ్రమ రిజిస్టర్డ్ అండ్ నిర్మాణ రంగం పట్టణాలు. అండ్ కేవలం గ్రామీణ నిర్మాణ రంగం ఒక్కటే వ్యయ పద్ధతి. ఇంకా మూడోది ఏ ఏవి కనబడినా సరే మనము అది ఆదాయ పద్ధతిగానే పరిగణించాలి. సో ఈ విధంగా భారతదేశంలో అన్ని రకాల పద్ధతులను ఉపయోగించి జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తారు. ఈ విధంగా మొట్టమొదటిసారిగా శాస్త్రీయంగా భారతదేశ ఆదాయం లెక్కించింది ఎవరంటే ప్రొఫెసర్ వికేఆర్వి రావు. ఆయన భారతదేశానికి స్వాతంత్రానికి ముందే పంతొమ్మిది వందల ముప్పైవ దశకంలోనే మొట్టమొదటిసారిగా శాస్త్రీయ పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని లెక్కించారు. నేరుగా అడిగే బిట్టిది, భారతదేశంలో శాస్త్రీయ పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని మొదటిసారిగా లెక్కించింది ఎవరంటే ప్రొఫెసర్ వికేఆర్వి రావు. కానీ భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని మొట్టమొదటిసారిగా లెక్కించింది ఎవరు అంటే దాదాబాయి నౌరోజీ అని పెట్టాలి, దాదాబాయి నౌరోజీ. సో భారతదేశంలో శాస్త్రీయంగా మొట్టమొదటిసారిగా పేద జాతీయ ఆదాయాన్ని లెక్కబెట్టింది దాదాబాయి నౌరోజీ. అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా పేదరికాన్ని లెక్కించింది కూడా Dadabhai Naoroji. Poverty and un British rule in India అనే ఒక బుక్ కూడా ఆయన రాశారు. Grand old man of India అని అంటాం. సో ఈ విధంగా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయన్నమాట. సో ఇది మొట్టమొదటి క్వశ్చన్ కు సంబంధించిన వివరణ. సెకండ్ క్వశ్చన్, దేశంలో తొలి పారిశ్రామిక తీర్మానాన్ని ఎప్పుడు ప్రకటించారంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్. సో చాలా ఇంపార్టెంట్. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ తీర్మానం భారతదేశాన్ని ఏమని ప్రకటించింది అంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా చెప్పింది. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అనంటే మనకు ప్రభుత్వ రంగము, ప్రైవేట్ రంగం రెండు ఉంటాయన్నమాట. Public sector as well as private sector, public sector as well as private sector రెండు కలిసి ఉంటాయి. కానీ నిజం చెప్పాలంటే భారతదేశంలో నైన్టీన్ నైన్టీ వన్ వరకు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు కూడా మిశ్రమ అనే ఆర్థిక వ్యవస్థ అనే పేరు పెట్టాం. కానీ నిజం చెప్పాలంటే మిశ్రమ సామ్యవాద వ్యవస్థగానే ఉంది, సోషలిస్ట్ ప్యాటర్నే ఉంది భారతదేశంలో, గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ నైన్టీ వన్ తర్వాత ఈవెన్ ఇప్పుడు కూడా భారతదేశాన్ని మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అని చెప్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే భారతదేశంలో ప్రస్తుతం మిశ్రమ రైట్ క్యాపిటలిస్ట్ ఎకానమీగానే చెప్పొచ్చు. లైక్ పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ, పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ప్రస్తుతం ఉంది, రైట్. నిజమా అంటే మనం కావాలంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూద్దాం. ఫస్ట్ సామ్యవాద ఆర్థిక వ్యవస్థ అంటే ఏంటి? సోషలిస్ట్ ప్యాటర్న్ అంటే మొత్తం గవర్నమెంటే రూల్ ప్లే చేస్తుంది అనమాట, ప్రైవేట్ సెక్టార్ని అనుమతించదు. అయితే ఒకసారి ఓకే మనం పరిశీలిస్తే గాన భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆ ప్రాంతంలో ఏం చేశారు? బీమా రంగాన్ని జాతీయం చేశారు. బీమా రంగాన్ని జాతీయం చేశారు. జాతీయం చేయడం అంటే గవర్నమెంటే నిర్వహించడం, ఇంకా ప్రైవేట్ని అలో చేయరు. అంటే ప్రైవేట్ ఉంది అని అంటే క్యాపిటలిస్ట్, క్యాపిటలిస్ట్ నుంచి జాతీయం చేశారు అని అంటే గవర్నమెంట్ ఓన్ చేసుకుంది అంటే సోషలిస్ట్, క్యాపిటలిస్ట్ నుంచి సోషలిస్ట్ వైపుకు వెళ్ళింది, రైట్. సో ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నైన్టీన్ సిక్స్టీ నైన్లో నైన్టీన్ సిక్స్టీ నైన్లో మనకు పద్నాలుగు బ్యాంకులను జాతీయం చేశారు. అప్పటి వరకు ఇవన్నీ ప్రైవేట్ బ్యాంకులు, రెండు వందల కోట్ల మూలధనం ఉన్న బ్యాంకులను ఏం చేశారు? నేషనల్ బ్యాంక్స్ ఇంకా గవర్నమెంట్ బ్యాంక్స్ గా డిక్లేర్ చేశారు. అంటే ప్రైవేట్ కంపెనీలు గవర్నమెంట్ కంపెనీలుగా మారిపోయినాయి. ప్రైవేట్ సెక్టార్ గవర్నమెంట్ సెక్టార్ అయింది. అంటే క్యాపిటలిస్ట్ సొసైటీ అంటే మనకు పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ నుంచి సామ్యవాద తరహా ఆర్థిక వ్యవస్థ వైపుకు వెళ్ళాం. సో ఈ తరహా ట్రెండ్ మనము నైన్టీన్ నైన్టీ వన్ వరకు కూడా చూస్తాం. నైన్టీన్ ఎయిటీ వన్ లో కూడా ఆరు బ్యాంకులను జాతీయం చేశారు. ఈ విధంగా భారతదేశం మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అయినా సామ్యవాద ఆర్థిక వ్యవస్థ లక్షణాలు కనిపిస్తూ వచ్చాయి. కానీ నైన్టీన్ నైన్టీ వన్ తర్వాత ఏమైంది? వరుసగా ఒక్కొక్క దాన్ని ప్రైవేట్ పరం చేస్తూ వస్తున్నారు. ఉదాహరణకు నైన్టీ వన్ నైన్టీ టూ వరకు కూడా మనకు నైన్టీ ఫోర్ వరకు కూడా ఇన్సూరెన్స్ సెక్టార్ అనే రంగంలో, బీమా రంగంలో ప్రైవేట్ పెట్టుబడులు లేవు. ఇప్పుడు బీమా రంగంలో ప్రైవేట్ పెట్టుబడులు వచ్చేస్తున్నాయి. ఓకే, నైన్టీ ఫోర్ నుంచి కూడా బీమా రంగంలో ప్రైవేట్ పెట్టుబడులను తీసుకొని వచ్చారు. ఆ పెట్టుబడులను బీమా రంగాన్ని నియంత్రించడానికి ఐఆర్డిఏ అని చెప్పి ఒకటి క్రియేట్ చేశారు, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది ఆ సంస్థ. అదేవిధంగా మనకు నైన్టీ టూ నైన్టీ త్రీ వరకు కూడా టెలికాం సెక్టార్ అనేది కేవలం గవర్నమెంట్ మాత్రమే ఉంది, టెలికాం రంగం మొత్తం భారత ప్రభుత్వం చేతిలో ఉంది. కానీ ఇప్పుడు టెలికాం రంగాన్ని కూడా ప్రైవేటైజేషన్ చేశాం. అంటే సామ్యవాద తరహా ఆర్థిక వ్యవస్థ నుంచి మనం పెట్టుబడిదారి తరహా ఆర్థిక వ్యవస్థకు వచ్చాం. ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చేసింది? రైల్వే రంగంలో కూడా రైల్వే రంగంలో కూడా పెట్టుబడులను ఆహ్వానిస్తున్నారు. సో కొన్ని రైల్వేలు ఇప్పటికే ప్రైవేటైజేషన్ అయిపోయింది. ఇంకొద్ది రోజులు అయితే మిగతా రైల్వేలు కూడా ప్రైవేటైజేషన్ చేయాలనే ఆలోచన కూడా ఉంది. అది చేస్తారా చేయరా తర్వాత సంగతి. సో సామ్యవాదం మనకు రాజ్యాంగంలో ప్రవేశిక లేదా ప్రియాంబుల్లో సోషల్ అండ్ సోషలిజం అనే పదాన్ని కూడా ఉపయోగించారు, సామ్యవాదం. కానీ ఇప్పుడు మెల్లిమెల్లిగా ఏమవుతుంది, అది లైక్ ప్రైవేటైజేషన్ దిశగా వెళ్తున్నాం. ప్రతి ఒక్కటి గవర్నమెంట్ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరిస్తూ ఉన్నారు. అంటే నిజానికి ఇప్పటికి కూడా భారతదేశంలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అని చెప్తున్నప్పటికీ మిశ్రమం నుంచి ఎటువైపు వెళ్తున్నాం? ఓకే, ప్రైవే పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ అంటే like mixed capitalistic society pattern వైపు భారతదేశం వెళ్తూ ఉంది. కానీ మనకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో వచ్చిన మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానం ఇంపార్టెంట్ అని మనకు భారతదేశంలో తొలి పారిశ్రామిక తీర్మానం మనకు nineteen forty eight April sixth వచ్చింది. దీన్ని నాటి పరిశ్రమల శాఖ మంత్రి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ప్రకటించారు. దీ ఇది భారతదేశాన్ని ఏమని చెప్పి ప్రకటించిందంటే మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. నేరుగా అడిగిన క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి పారిశ్రామిక తీర్మానం భారతదేశాన్ని ఏ విధంగా ప్రకటించింది? మిశ్రమ, సామ్యవాద, పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ అని ఇస్తారు. మనం ఏం చూసుకోవాలి? మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ప్రకటించారు. కానీ ఇన్ రియాలిటీ అట్లా జరగలేదు. సో అదేవిధంగా ఆ విధానంలో పరిశ్రమలను నాలుగు రకాలుగా విభజించారనమాట. చిన్న తరహా పరిశ్రమలకు పెద్ద ప్రోత్సాహం ఇచ్చారు. అయితే ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి పారిశ్రామిక తీర్మానాన్ని భారతదేశం మొదటి ఆర్థిక రాజ్యాంగంగా పేర్కొంటారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో సామ్యవాద లక్షణాలు అక్కడ కనిపించాయి. ప్రభుత్వ రంగంలోనే పెద్ద ఎత్తున పరిశ్రమలు నెలకొల్పాలని నిర్ణయించారు. మనకు తెలిసింది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ వరకు మనకు రెండవ ఓకే ప్రణాళిక కూడా అమలైన కాలం అది. ఆ కాలంలోనే మనకు పెద్ద ఎత్తున ఇనుము ఉక్కు రంగంలో పెట్టుబడులు గవర్నమెంటే ఇన్వెస్ట్ చేసింది. వేరు వేరు దేశాలతోటి మనకు దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్, అదేవిధంగా బొకారో స్టీల్ ప్లాంట్, ఈ విధంగా అన్ని స్టీల్ ప్లాంట్లను తీసుకొని వచ్చింది. సో ఇది నేరుగా మనకు టూ థౌజండ్ ట్వెల్వ్ are thirteen లో జరిగిన గ్రూప్ టూ లో నేరుగా అడిగిన క్వశ్చన్. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో సారీ ఏ ఏ సంవత్సరంలో ప్రకటించిన తీర్మానంలో భారతదేశ భారతదేశాన్ని ఆర్థిక రాజ్యాంగంగా పేర్కొంటారని అడిగారు అనమాట డైరెక్ట్ గా. సో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నాడు వచ్చిన తీర్మానం. సో ఓకే, మనం అప్పటి నుంచి తర్వాత మెల్లిమెల్లిగా రీఫార్మ్స్ చేసుకొని వస్తూ ఉన్నాం. సో ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా ఎకానమీకి సంబంధించి.
అండ్ నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, స్వతంత్ర భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తున్న సంస్థ కింది వాటిలో ఏదని అడిగారు. సో ప్రణాళికా సంఘం వేస్తుందంటే కాదు. ఓకే, ప్రణాళికా సంఘం అనేది గతంలో ఉండింది మనకు. ఇది కేవలం పథకాలు అమలు చేసే ఒక వ్యవస్థగా ఉండింది. కాకపోతే ఇది పెద్ద ఎత్తున మరి రాజ్యాంగేతర సంస్థ అయినా కూడా ఇది అతి ఎక్కువగా రోల్ ప్లే చేస్తుంది, పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఏదైతేనే దీన్ని స్థానంలో ఇప్పుడు మనకు నీతి ఆయోగ్ అనేది వచ్చింది. ఆర్థిక సంఘం అనేది అది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారం మనకి ఏర్పాటైంది. ఇటీవల తన రిపోర్ట్ ను కూడా సబ్మిట్ చేసింది. ఆర్థిక సంఘం తన నివేదికను రాష్ట్రపతికి సమర్పిస్తుంది. సో కేంద్ర రాష్ట్రాల మధ్య మరి ఈ పన్నుల విభజన ఎలా ఉండాలి, ఏ రాష్ట్రానికి ఎంత రావాలి అని చెప్పి ఆర్థిక సంఘం సూచిస్తుంది. ప్రస్తుతం మనకు పదిహేనవ ఆర్థిక సంఘం తన నివేదికను ఈ వారంలోనే సబ్మిట్ చేసింది ఆల్రెడీ, అంటే గడిచిన వారంలో. అండ్ రైట్, ఈ పదిహేనవ ఆర్థిక సంఘాన్ని ఎన్కే సింగ్ నేతృత్వం వహించారు. మొట్టమొదటి ఆర్థిక సంఘానికి మన కేసీ నియోగి నేతృత్వం వహించారు. ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారం ఒక చైర్మన్ ను అదేవిధంగా నలుగురు సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. అండ్ కేంద్ర గణాంక సంస్థ, ఇది మనకి ఇంపార్టెంట్ అన్నమాట. దేశానికి స్వాతంత్రం రాకముందు ఎంతో మంది జాతీయ ఆదాయాన్ని గణించారు. నేను ఇంతకుముందు చెప్పాను దాదాబాయి నౌరోజీ మొట్టమొదటి, ఆ తర్వాత వికేఆర్వి రావు, అదేవిధంగా డిగ్బాయ్ అండ్ కర్జన్. సో ఇట్లా ఎంతో మంది ఎంతో మంది భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని లెక్కించారు. అయితే జాతీయ ఆదాయాన్ని శాస్త్రీయ పద్ధతిలో వికేఆర్వి రావు లెక్కించారు, ఇది కూడా చెప్పారు. స్వాతంత్రానంతరం నైన్టీన్ ఫిఫ్టీ వన్ లో మనకు ఢిల్లీ కేంద్రంగా జాతీయ గణాంక కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. సో దీనికి పిసి మహలనోబిస్ అని ఆయన అధ్యక్షత వహించారు. ఈ ఈ కమిటీలో మనకు మన వికేఆర్వి రావు, ఇంతకుముందు చెప్పిన వికేఆర్వి రావు, అదేవిధంగా గాడ్గిల్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఓకే, అప్పటి నుంచి మన కేంద్ర గణాంక సంస్థ, ఓకే, ఇప్పుడు ఇది జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తుంది. ఎన్ఎస్ఎస్ఓ అంటాం, నేషనల్ శాంపుల్ సర్వే ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ అనేది మనకు ఇన్పుట్స్ అనేవి ఇస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్. అండ్ నెక్స్ట్ కింది మాటలో పట్టణ ప్రగతికి ఉద్దేశించిన పథకాలు. సో ఈ పథకాలు నేర్చుకోవడంలో ఆస్పిరెంట్స్ అందరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ డయాగ్రమెటిక్ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎక్కడికక్కడ విభజించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వ్యవసాయ రంగం అనేది ఉంది. సో రైతుకు ఏం కావాలి అన్నది ఒక చిన్న క్వశ్చన్ ద్వారా ఆ పథకాలన్నీ గుర్తుపెట్టుకోవచ్చు మనము. సో రైతుకు ఏం అవసరం ఉంటుందంటే ఇది పెద్దగా ఓకే మీరు చదవాల్సిన అవసరం లేదు, నార్మల్ గా నాలెడ్జ్ తెలుసు. రైతుకి ఏం కావాలి? మొదలు భూమి కావాలి. సో భూమికి సంబంధించిన పథకాలు ఇక్కడ మీకు ఈజీగా ఒక్కసారిగా గుర్తెచ్చుకుంటే చాలు. సో మనం భూ సంస్కరణ చేపట్టాం, ఆ తర్వాత ఇందిరా ప్రభ అని చెప్పి ఒక స్కీము. సో ఈ విధంగా అన్ని స్కీమ్స్ ని ఇక్కడ లిస్ట్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఆ తర్వాత రైతుకి ఏం కావాలి? వాటర్ కావాలి, నీరు కావాలి. వ్యవసాయం చేయాలంటే నీరు కావాలి. సో ఇక్కడ మనం నీటికి సంబంధించిన పథకాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ తీసుకోండి, మిషన్ కాకతీయ, అదేవిధంగా మనకు ఆ కేంద్ర స్థాయిలో ప్రాజెక్టులను నిర్మించడం కోసం పీకే ప్రధానమంత్రి కృషి సంచయ్ యోజన అని చెప్పి ఒకటి అమలు చేస్తున్నారు. హర్ ఖేత్కో పాని, ప్రతి పొలానికి నీరు అని చెప్పి. అదేవిధంగా మనకు రైతుకు ప్రారంభం పెట్టుబడి కావాలి, ఓకే, ఇన్వెస్ట్మెంట్ కావాలి. సో ఇన్వెస్ట్మెంట్ కి సంబంధించి ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి, రైట్. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పథకాలు అమలు చేస్తున్నారు. రైతు బంధు అని చెప్పి అక్కడ కూడా మనకు ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ రైతు బంధు అని చెప్పి ఒక పథకము. అదేవిధంగా మనకు ఆ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. డబ్బు ఆ విధంగా రైతుకు అనేది వస్తుంది, ప్రారంభ పెట్టుబడి. అదే కాకుండా పిఎస్ఎల్ అని ఉంది, ప్రియారిటీ సెక్టార్ లెండింగ్ అని గత క్లాసులో చాలాసార్లు చర్చించాను, ప్రియారిటీ సెక్టార్ లెండింగ్ అని. ఈ విధంగా ఈ అంశాలు. అండ్ ఇంకా రైతుకి ఏం కావాలి, విత్తనాలు, ఎరువులు ఇవన్నీ కావాలి. వీటికి సంబంధించిన పథకాలన్నీ కూడా మనం పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత రైతు తన పంటను అమ్ముకోవాలి. అమ్ముకోవడానికి సంబంధించి ఏమేమి ఉన్నాయి, ఈనామ్ అనేది ఒకటి ఉంది, ఈనామ్ అనేది ఒకటి ఉంది. అదేవిధంగా ఇటీవలి కాలంలో మనకు వ్యవసాయ సంస్కరణ తీసుకొని వచ్చారు. దేశంలో ఎక్కడైనా ఎంత ధరకైనా రైతు అమ్ముకునే వెసులుబాటును కల్పించారు. సో ఈ విధంగా ఒక అంశానికి సంబంధించి అవసరాలేంటి తెలుసుకోవడం ద్వారా ముందుగా అవసరాన్ని తెలుసుకొని ఆ తర్వాత స్కీమ్స్ నేర్చుకొని నేర్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఇక్కడ ఈ గృహరంగానికి వచ్చి కూడా మనకు స్కీమ్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి. గృహరంగానికి ఏమేమి కావాలి, సో వాళ్ళకు ముఖ్యంగా సాంఘిక భద్రత కావాలి, ఓకే, సోషల్ సెక్యూరిటీ అంటాం. సో ఓకే, అటల్ పెన్షన్ యోజన ఇట్లాంటివన్నీ ఇక్కడ మనం నేర్చుకోవాలి. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కావాలి, అంటే ఇల్లులు కావాలి, ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఏం పథకాలు ఉన్నాయి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి. అదేవిధంగా గ్యాస్ కావాలి, గ్యాస్ సంబంధించి ఏం పథకాలు ఉన్నాయి. అండ్ అదేవిధంగా రోడ్లు కావాలి, రోడ్స్కి సంబంధించి ఏం పథకాలు ఉన్నాయి. ఇట్లా వీళ్ళ అవసరాలు ఏంటి. ఒక వ్యక్తి బయటికి వెళ్ళాలి అని అంటే ముందుగా తినాలి, తినే దగ్గర గ్యాస్ కావాలి, గ్యాస్ ఆ తర్వాత లైట్స్ కావాలి, లైట్స్ దీపాలకు సంబంధించి ఏం పథకాలు ఉన్నాయి. అండ్ ఆ తర్వాత ఇంటి నుంచి బయటికి వెళ్తే రోడ్డు కావాలి, రోడ్డుకు సంబంధించి ఏం పథకాలు ఉన్నాయి. రైళ్ళల్లో రైల్లో వెళ్ళాలనుకుంటే ఏం పథకాలు ఉన్నాయి. ఇట్లా మనం ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తే ఈజీగా గుర్తుంచుకోవచ్చు, అది పెద్ద కష్టమేం కాదు. సో ఓకే, క్లాసిఫై చేసుకుంటూ పోవాలి ఎక్కడికి అక్కడ. సో ఇది కూడా ఒక పథకానికి సంబంధించింది. పట్టణ ప్రగతికి సంబంధించిన పథకాలు ఏమని అడిగారు, అమృత్, స్మార్ట్, హృదయ్. సో ఇవన్నీ కూడా పట్టణ ప్రగతికి ఉద్దేశించినవి. ఏఎంఆర్యుటి అమృత్ అని అంటే మనం Atal mission for rejuvenation and urban transformation, important. So రెండు వేల పదిహేను జూన్ ట్వంటీ ఫిఫ్త్ దీన్ని ప్రారంభించారు. ఐదు వందల పట్టణాలను డెవలప్ చేస్తారనమాట. రెండు లక్షల కోట్లు మొత్తం ఈ పథకానికి కేటాయించారు. అమృత్ అంటాం దాన్ని. దీని ఫుల్ ఫామ్ కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. Atal mission for rejuvenation and urban transformation అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా స్మార్ట్ సిటీస్ ప్రాజెక్ట్ అని కూడా తీసుకొచ్చారు.
సిటీలలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఉంటాయి. ట్రాఫిక్ జామ్ కాకూడదు బయటికి వెళ్తే, అదేవిధంగా సోలార్ ఎనర్జీ అనేది అందుబాటులో ఉండాలి, అంటే పొల్యూషన్ అనేది ఉండకూడదు, వాటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండాలి, పవర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండాలి. ఇట్లాంటి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ స్మార్ట్ సిటీస్ ప్రాజెక్ట్ ను వంద పట్టణాలను ఎంపిక చేసి అంతర్జాతీయ ప్రమాణ స్థాయికి తీసుకురావాలన్న ఉద్దేశంతో స్మార్ట్ సిటీస్ ప్రాజెక్ట్ ను తీసుకొని వచ్చారు. అదేవిధంగా హృదయ్, హృదయ్ అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే heritage city development and augmentation Yojana. గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫుల్ ఫామ్స్ బాగా important. Heritage city development and augmentation Yojana. So చారిత్రాత్మక, సాంస్కృతిక, మతపరమైన పట్టణాల ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి ఇది తీసుకొని వచ్చారనమాట. దేశవ్యాప్తంగా పన్నెండు నగరాలను ఎంపిక చేసి వాటిని హృదయలో భాగంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇంపార్టెంట్. సో ఈ విధంగా మనకు మూడు కూడా important schemes. And okay, interest ఉండే ఆస్పిరెంట్స్ ఇప్పుడే మీరు ఓకే ఎడ్యుకేషన్ యాప్ డౌన్లోడ్ చేసుకొని అప్ టు డేట్ క్లాసుని చూడొచ్చు. And then okay last question discuss చేద్దాం. పేద ప్రజలకు వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చేందుకు తెచ్చిన పథకం ఇప్పుడే చెప్పినాను మేము స్కీమ్స్ ఎట్లా నేర్చుకోవాలో. సో ఇందులో మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి P M U Y. Okay, P M U Y. So important. P M U Y అంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన. ఓకే, ప్రధానమంత్రి ఉజ్వల యోజన. సో దారిద్ర్య రేఖ దిగువన ఎనిమిది కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చేందుకోసం ఉద్దేశించింది అనమాట ఇది. సో ఇవన్నీ కూడా మనకు పథకాలే. ఉజాలా అని అంటే Unnat Jyoti by affordable L E D for all, విద్యుత్ను ఆదా చేసేందుకోసం ఎల్ఈడి ఎల్ఈడి ఓకే బల్బుల వాడకాన్ని పెంచే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించారు. సో ఇంపార్టెంట్ ఇది మనకు. అండ్ ప్రధానమంత్రి గ్యాస్ సరఫరా యోజన స్కీమే లేదు అసలు మనకు. సో ఇక్కడ ఇట్లాంటివి ఉంటే మనకు కొంచెం టెంప్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంతకుముందు చెప్పాను కదా, గృహ రంగంలో మనకు వాళ్ళ పేదలకు ఏం కావాలి, గ్యాస్ కావాలి. సో ఈ పథకము ఒక డ్యూయల్ బెనిఫిట్ ఉన్నది అనమాట. ఒకటి పర్యావరణానికి మేలు చేసే పథకం కింది వానలో ఏదంటే అందులో కూడా దీన్ని మనం ఎంపిక చేసుకోవచ్చు. ఎందుకు పర్యావరణానికి మేలు చేస్తుంది? సో ఇక్కడ తెలుసు, ఇక్కడ క్లియర్ కనపడుతుంది, ఎనిమిది కోట్ల మందికి భారతదేశంలో గ్యాస్ లేదు. మరి వాళ్ళు ఎలా వండుకుంటున్నారు అని అంటే సింపుల్, వాళ్ళు ఈ వంట చెరకు ఓకే చెట్లను కొట్టేసి ఆ చెరకుని లేదా బొగ్గుని ఉపయోగిస్తున్నారు. అంటే పర్యావరణాన్ని డ్యామేజ్ చేస్తున్నారు. అవి మండించడం వల్ల, చెట్లను కొట్టేయడం వల్ల ఒక డ్యామేజ్, వాటిని మండించడం మరో మరొక ఓకే పర్యావరణానికి సంబంధించి అదొక ఓకే సరికానిది అనమాట. అదేవిధంగా బొగ్గును మండించడం కూడా మరి పర్యావరణానికి కీడు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, ఈ పథకంలో భాగంగా వాళ్ళందరికీ గ్యాస్ సరఫరా చేయడం వల్ల చెట్లను కొట్టాల్సిన అవసరం ఉండదు, మండించాల్సిన అవసరం ఉండదు, బొగ్గును మండించాల్సిన అవసరం ఉండదు. అంటే పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది ఈ పథకం ద్వారా. ఇట్లా రెండు రకాల బెనిఫిట్ అనేవి ఈ పథకం ద్వారా ఓకే పొందొచ్చు. సో ఇది మనకు ఈ క్వశ్చన్ సంబంధించిన ఎక్స్ప్రెషన్. మరికొన్ని క్వశ్చన్స్ అండ్ నెక్స్ట్ క్లాస్ లో చూద్దాము. సో ఆస్పిరెంట్స్ ఓకే ఈ అవకాశాన్ని ఇప్పుడే వినియోగించుకోండి. ఇప్పుడే Vyoma online education app download చేసుకొని రూపీస్ నైన్టీ నైన్ పే చేయడం ద్వారా July, August, September plus November current affairs వినొచ్చు. అండ్ అక్టోబర్ కావాలి అని అంటే ఫార్టీ నైన్ రూపీస్ పే చేస్తే అక్టోబర్ థర్టీ మొత్తం thirty one days current affairs already upload చేసేసాము. Right, so thank you very much.